హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అనమాట. బెండకాయ బాగా వేగిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని ఇవి కూడా లైటిష్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు, జీలకర్ర వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలన్నీ బెండకాయ వేయించుకున్న ప్లేట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ మసాలాలన్నీ ఒక రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఫస్ట్ మనం కరివేపాకు వేసుకున్నాం కదా ఆయిల్లో, కరివేపాకు మొత్తం ఈ టూ ఇంగ్రీడియంట్స్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని బాగా మసాలా మొత్తం బెండకాయకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. రెసిపీ మొత్తం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.